తిరుపతిలో నూతనంగా ప్రారంభమైన రీజనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఒకటి మరియు రెండు భవనాలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా వర్చువల్గా ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో విజయవాడ వేదికగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే డీజీపీ ద్వారకా తిరుమలరావు ఇంకా ప్రముఖులు హాజరై ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తిరుపతిలో నూతనంగా ప్రారంభమైన డీఎన్ఏ విభాగం ఫోక్సో కేసులు, ఇతర గంభీరమైన కేసులకు సంబంధించిన డీఎన్ఏ శాంపుళ్లను ఇక్కడే టెస్ట్ చేయడం జరుగుతుందని, ఒకప్పుడు విజయవాడకు పంపాల్సిన అవసరం ఉండేదని, ఈ సేవలను తక్షణమే స్థానికంగా పొందడం సులభతరమవుతుందని ఇందులో పాల్గొన్న జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు అన్నారు. ప్రత్యేకంగా ఆడియో మరియు వీడియో టేపులకు సంబంధించిన నేర పరిశోధనలు, నేర ఆధారాల సేకరణ ఇక్కడ నిర్వహించబడుతుందని, ప్రస్తుత రోజుల్లో సైబర్ నేరాలు రోజురోజుకు పెరిగే సమస్యగా మారుతున్న నేపథ్యంలో సైబర్ నేరాల నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని చిన్న చిన్న ఆధారాలను కూడా నిశితంగా పరిశీలించేందుకు ఈ ల్యాబ్ ప్రాముఖ్యత కలిగి ఉంటుందని అన్నారు. తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాలకు సంబంధించిన నేర నిరూపణ ప్రక్రియ వేగవంతమవుతుందని, పది రోజుల్లోపే ఫలితాలు లభ్యమయ్యే అవకాశం ఉన్నందున నేర విచారణల సమర్థతను మెరుగుపరచడం ద్వారా న్యాయ సంస్థకు కీలకమైన మద్దతు లభించి తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడేలా అవకాశం ఉంటుందని, బాధితులకు కూడా సకాలంలో న్యాయం జరుగుతుందని తెలిపారు.
అలాగే మన అడిషనల్ ఎస్పీ గారు రవి మనోహరాచారి లాండార్ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి సార్ పైకి రావాల్సింది. మన వాళ్ళందరూ సహాయ సహకారాలు అన్ని విధాలా అందించినారు. ఇదంతా కూడా సెంట్రల్.
ఈఈ గారు, L N O sir, A S P sir.
मुख्य अतिथि महोदय N I D M camp परिसर।
Welcome and very good morning to everyone. Uh, sir, as per the instructions of the director.
ఓకే, ఈరోజు తిరుపతిలో మనకి regional forensic science laboratory opening వర్చువల్గా జరుగుతుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఈరోజు ఈ ఆర్ఎఫ్ఎస్ఎల్ ల్యాబొరేటరీని వర్చువల్గా ఓపెన్ చేయడం జరుగుతుంది. దీనిలో ఇంతవరకు అంటే రెండు వేల మూడులో మొదటిసారిగా ఓపెన్ అయినప్పుడు మూడు విభాగాలు ఉన్నాయి. దీనికి cyber forensics, D N A and audio video ఈ ల్యాబ్స్ను కూడా కలిపేసేసి మరో మూడు విభాగాలు జత చేసేసి ఇప్పుడు ఈ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలో టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఏవైతే సరే ఈ ఆరు విభాగాలు ఉన్నాయో, మొదటిగా డిఎన్ఏ, ఎక్కువగా జరిగే పోక్సో కేసులు, రేప్ కేసులు, నెక్స్ట్ కొన్నిసార్లు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ గర్ల్స్ కూడా ప్రెగ్నెంట్స్ అవుతూ డెలివరీ చేయడం జరుగుతుంది. అటువంటి వాటిల్లో ఎవరైతే తండ్రి ఉన్నారో బయలాజికల్ ఫాదర్ని, అలానే ఏవైనా సరే డిస్ప్యూట్స్ వస్తే దానిలో ఎవరు ఫాదరు, మదరు, పిల్లలా కాదా అని డిసైడ్ చేయడానికి కూడా డిఎన్ఏ సాంకేతికత చాలా ఉపయోగపడుతుంది. సో ఒకప్పుడు దీన్ని విజయవాడ వరకు తీసుకెళ్ళి టెస్ట్ చేయడం జరిగే పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది ఈరోజు మన తిరుపతికే ఈ ఫెసిలిటీ వచ్చింది. మన మూడు జిల్లాలు ఏవైతే చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలు ఉన్నాయో ఇక్కడ జరిగే ఎటువంటి కేసులైనా సరే దానికి తిరుపతిలోనే ఈ ఫెసిలిటీ వాడుకొని అత్యంత తొందరగా ఏవైతే సరే సెన్సేషనల్ కేసులు ఉంటాయో అటువంటి వాటిలో కేవలం పది రోజుల్లోనే మనకి డిఎన్ఏ రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆడియో వీడియో ఎవరైనా సరే ఫోన్లో మాట్లాడి బెదిరించడాలు ఇట్లా జరిగే కేసులో కూడా ఆడియో అండ్ వీడియో ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం ఇక్కడే అనలైజ్ చేయొచ్చు. దీనితో పాటు సైబర్ ఫోరెన్సిక్స్, పెరుగుతున్న సైబర్ ఫ్రాడ్స్కి అనుగుణంగా మనం కూడా అప్డేట్ అవ్వాల్సి వస్తున్న పరిస్థితి. సో దీనిలో కూడా సైబర్ టూల్స్ మనకి ఎటువంటి సై సీన్ ఆఫ్ అఫెన్స్లో కూడా మనకి దొరికిన అన్ని రకాల డిజిటల్ ప్రూఫ్స్ వీటన్నిటిని కూడా మనం అనలైజ్ చేసి వాటిల్లో ఎవరు ఎటువంటి ఫ్రాడ్ చేశారో అండ్ వాటిని మనము ఆధారాలతో సహా టెక్నికల్ ప్రూఫ్స్తో సహా మనం బయటికి తీసి వాటిల్లో కూడా మనము కన్విక్షన్ రేటు పెంచే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు జరుగుతున్న ఈ తిరుపతిలో